మానవుడు ఎంత మేధావి అయినా, ఎంత ప్రజ్ఞావంతుడైనా, ఎంత జ్ఞాని అయినా కాలానికి కట్టుబడి ఉండాల్సినటువంటి వాడే. అతను ఎంతగా కోరుకున్నప్పటికీ ఆయన ఇక్కడ ఎన్ని సంవత్సరాల పాటు జీవించి ఉండాలో నిర్ణయించేది దైవం. ఎన్నాళ్ల పాటు ఆరోగ్యవంతంగా ఉండాలో నిర్ణయించేటువంటిది దై దైవం. ఏ పని అతను చెయ్యాలో నిర్ణయించేది దైవం. నువ్వు అనుకున్నటువంటి ప్రతి పని నువ్వు పూర్తి చేయలేవు. నాకు ఈ పని ఇష్టం అండి, నేను ఇది చేస్తాను అని చెప్పి నువ్వు అనుకున్నా ఆ పని నీ చేత పూర్తి అయ్యేటట్లుగా దైవం సహకరించదు నీకు. దైవం ఏది ఇష్టపడితే అదే నువ్వు చెయ్యాలి. లేదండి నేను ఇలా అనుకున్నాను, నేను ఇలానే చేస్తాను, ఇట్లానే ముందుకెళ్తాను అని చెప్పి నీ దగ్గర ఎంత గొప్ప సంకల్ప బలం ఉన్నప్పటికీ కూడా దానికి ఈ దైవ సంకల్పం అనేటువంటిది ఒక సహాయకారిగా ఉండాలి. అలా సహాయం అది చేసినప్పుడు మాత్రమే మనం జీవితంలో ముందుకు వెడతాము. కనుక దైవభక్తుడు కానటువంటి వాడు, దైవాన్ని నమ్మనటువంటి వాడు, దైవం చేత దూరం కాబడినటువంటి వాడు, వీడు పడేటువంటి కష్టాలు ఒకటి రెండు కాదు అని చెప్పి మనకి శాస్త్రం చెప్తున్న మాట. మరి ఏమండి, కొంతమంది నాస్తికులు ఉంటారు కదా, వాళ్ళు భగవంతుణ్ణి నమ్మరు కదా అని మనకి సందేహం కలగవచ్చు. నిజమే, ఉంటారు. కానీ వాళ్ళు ఏ మానసికమైనటువంటి శక్తిని పొందవలసి ఉందో, దైవం ద్వారా ఏ శక్తి అయితే వాళ్ళకి లభించనున్నదో ఆ శక్తిని తమంతట తాము దూరం చేసుకుంటున్న వాళ్ళు అవుతున్నారు వాళ్ళు. అంటే వ్యక్తిగా నీకు ఇంత శక్తి ఉందనుకో, దైవంగా ఇంత శక్తి ఉందనుకుందాం. ఇప్పుడు భగవంతుడి మీద నమ్మకం లేని వాళ్ళు ఏమంటారు? నాకు ఉన్న ఈ శక్తి చాలండి, అంత శక్తి నాకు అవసరం లేదు, అసలు అది శక్తే కాదు, మీ భ్రమ అంటారు వాళ్ళు. ఒప్పుకుందాం వాళ్ళ మాటని కూడా. కానీ ఇక్కడ నీకు మిగిలేదేంటి అంటే ఇంత మాత్రపు శక్తి. దానితో నువ్వు ఎన్ని సాధించగలుగుతావు? ఎంత తక్కువ సాధించగలుగుతావు? ఆ సాధించినది నీకు సరిపోతుందా అని ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే వీటన్నింటి ద్వారా నువ్వు జీవితంలో సాధిస్తున్నటువంటిది అతి కొద్ది ఫలితం మాత్రమే.
ఇదే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని నువ్వు పొందాలి అంటే నీకు దైవ సహాయం అనేటువంటిది అవసరం. ఇది మనకి మహాభారతం చాలా చక్కగా చెప్తున్నటువంటి విషయం. దైవాన్ని ధిక్కరించి కాలాన్ని అతిక్రమించి ఎవ్వడు కూడా ముందుకు పోలేడు. నీ యొక్క సైన్సు, నీ టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందినా ఒక్కసారి గనక ప్రకృతి కన్నెర్ర చేసిందంటే ఎంతెంత పెద్ద కట్టడాలు, ఎంతెంత పెద్ద నిర్మాణాలు, నువ్వు సృష్టించుకున్న ఎన్ని రక్షక కవచాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎన్నో సందర్భాల్లో మనం చూశాము. ఒక గట్టి తుఫాన్ తగిలిందనుకుందాం, అంటే ప్రకృతి ప్రకోపనం. ఎక్కడెక్కడ ఎంత గట్టి పునాదులు వేసి నిలబెట్టినటువంటి భవనాలు కూలిపోయినాయి. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద వేళ్ళూనుకున్నటువంటి చెట్లు అలవోకగా అలా పడిపోయినాయి. నువ్వు నిర్మించినటువంటి ఎన్నెన్నో గొప్ప కట్టడాలు, ఏ తుఫాను షెల్టర్ కేంద్రాలు లాంటివి కూడా అవే కొట్టుకుపోయినాయి. దేన్నైతే తుఫాను షెల్టర్ అన్నావో ఆ షెల్టర్కే షెల్టర్ లేకుండా పోయింది. ఎందుకని అంటే ఆ ప్రకృతి యొక్క ప్రకోపనాన్ని మనం తెలుసుకోలేకపోవటం వల్ల.